విధ్వంసం ఏ ఎజెండాగా పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వానికి మధ్య వ్యత్యాసాన్ని ప్రజలు గమనిస్తున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలిపారు. పిఠాపురం మండలం కందరాడ గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వర్మ పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే వర్మ ఇంటింటికి వెళ్లి ప్రజలను కలుసుకుని కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ కరపత్రాలు పంచారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో పిఠాపురం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు సకుమల్ల గంగాధర్, మాజీ జడ్పీటీసీ బర్లప్పారావు, పిల్ల సురేష్ పాల్గొన్నారు.
బాగుందన్న వాళ్ళు చేతులు ఎత్తండి.
బాగుంది సార్.
1, 2, 3, 4, 5, 6. బాగుందని కొడుతున్నాం మరి. ఓకే. కుటుంబం వద్ద, మీ కుటుంబం వద్దకు వెళ్ళినప్పుడు మీకు ఏం సమస్యలు ఉన్నాయి? మీకు సమస్యలు ఏమున్నాయి? సమస్యలు ఏం లేవు. ఎంతమంది పిల్లలు?
ముగ్గురండి.
పిల్లల పేర్లు?
పిల్లల పేరు పెద్ద అబ్బాయి పేరు అప్పలరాజు అండి, చిన్న అబ్బాయి పేరు
అప్పలరాజు ఏం చదువుతున్నాడు?
నైన్త్ అండి.
రెండో అబ్బాయి పేరు?
సెవెంత్ అండి. చక్రి అండి.
చక్రి. మూడు?
భూలక్ష్మి అండి.
భూలక్ష్మి.
ఐదు అండి.
5.
ఐదు.
ముగ్గురికి కలిసి ఎంత పడ్డాయి?
పడ్డాయండి.
ముగ్గురికి పడ్డాయి.
39,000 పడ్డాయండి.
39,000 పడ్డాయి.
39,000.
అందరూ మూడు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఎందుకు అనుకుంటుంటే ఇప్పుడు మూడో పిల్లలు అదృష్టం ఏంటో తెలుసు. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అందరూ కలిసి మేనిఫెస్టో పెట్టారు, సూపర్ 6 పథకాలు. అందులో అందరికీ తల్లికి వందనం, అందరి పిల్లలకి వస్తుంది. పార్టీ, జనసేన, బీజేపీ కలిసి ఇచ్చిన మేనిఫెస్టో ఏదైతే ఉందో సూపర్ 6 పథకాలు, మరి అందులో ముఖ్యంగా గ్యాస్ సిలిండర్స్ దీపం పథకం ముందు అందరికీ కూడా కోటి మందికి ఇవ్వడం జరిగింది. మీకు వచ్చినాయేమో అదే gas cylinder? Okay, very good. తల్లికి వందనం. ఇక్కడే మీ పేరు పేరు? హైమా గారికి ముగ్గురు పిల్లలు, అప్పలరాజు, చక్రి, భూలక్ష్మి, ముగ్గురికి కూడా డబ్బులు పూర్తిగా పడ్డాయి. చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తా అన్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఎంతమంది పిల్లలు ఉంటే నాకు పని అంటే నేను ఒకళ్ళకే వేస్తాను, మీకు కొట్టు సావండి అని చెప్పి ఆయన చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి, చంద్రబాబు పరిపాలనకి. అలాగే పిఠాపురం అభివృద్ధి కూడా మరి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో దూసుకుపోతూ ఉంది. ఈ సూపర్ 6 ఏదైతే ఉన్నాయో అందులో ఫస్ట్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇచ్చాం. దగ్గర దగ్గర 4,000 మందికి ఇచ్చాం. వికలాంగులకి 4,000 రూపాయలు ఇచ్చాం నెలకి. వికలాంగులకి వచ్చేసరికి 15,000 వస్తుంది. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి అదే పెన్షన్ని పెంచాలంటే 5 సంవత్సరాలు పట్టింది. చంద్రబాబు నాయుడు గారు రాగానే ఒక్కసారే మరి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తల్లికి వందనం ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు పడతా ఉంది, పడింది ఆల్రెడీ. దగ్గర దగ్గర 9,000 కోట్లు వేశారు. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కితే ఎక్కడైతే నొక్కాడో ఆ ఏరియా పడేది, మిగిలిన ఏరియాలు పడేది కాదు. ఈరోజు అందరి బ్యాంక్ అకౌంట్లోనూ కూడా మరి ఈ తల్లికి వందనం డబ్బులు పడడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ చేశారు అన్ని చోట్ల కూడా. ఇప్పుడు ఉప్పాడలో కూడా అన్నా క్యాంటీన్ కడతా ఉన్నారు. అంటే ఈ విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో అది కూడా ఈ నెలలో ఇస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా నెక్స్ట్ మంత్ వచ్చి ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం. ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఒకటి ఒకటి చేసుకుంటూ వెళ్తున్నారు. ఇవి వారు లేక జగన్మోహన్ రెడ్డి గారు తప్పుడు ప్రచారం చేస్తూ గవర్నర్ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ చేస్తున్నారు. సిగ్గుండాలి కళ్ళున్న వాళ్ళకైతే. అసలు ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయి, తల్లికి వందనం ఎంతమందికి ఇచ్చారు, నువ్వెంతమందికి ఇచ్చావు, ఒకసారి సిగ్గుపడవలసిన పరిస్థితి. అటువంటిది ఈ వైసీపీ విమర్శలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏదైతే సంక్షేమ పథకాలన ఒకవైపు సంక్షేమం, రెండో వైపు అభివృద్ధి. పోలవరం ప్రాజెక్ట్ని జగన్మోహన్ రెడ్డి బస్టు పెట్టించాడు. దగ్గర దగ్గర 15,000 కోట్ల రూపాయలతో ముందుకెళ్తా ఉంది. మరి అదేవిధంగా అమరావతిని సర్వనాశనం చేస్తే ఈవేళ 25,000 కోట్ల టెండర్లు పిలిచి మళ్ళీ రాజధాని నిర్మాణం చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా లోకేష్ గారి నాయకత్వంలో మరి తల్లికి వందనం 9,000 కోట్లు పడ్డాయి. స్కూల్లో మార్పులు వచ్చినాయి. టీచర్స్ లేకపోతే టీచర్స్ వేస్తున్నారు. స్కూల్ డ్రెస్సులు కానీ అన్నీ కూడా సిస్టమేటిక్గా ఉంది. రేపు 10వ తారీఖు నాడు మరి పేరెంట్స్ టీచర్ మీటింగ్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది పేరెంట్స్ తోటి మీటింగ్ పెడతా ఉన్నారు. అంచేత ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా సరే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ రోడ్లు వేస్తున్నారు, గుంతలు లేని రోడ్లు వేస్తున్నారు. అదేవిధంగా మన నియోజకవర్గానికి వచ్చేసరికి మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో మనం రహదారులు వేస్తూ ఉన్నాం. అదేవిధంగా 14, 19లో కూడా మళ్ళీ గ్రామాలన్నీ కూడా రహదారులు వేసాం. మధ్యన జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఎక్కడ రోడ్లు లేవు, మళ్ళీ ఇప్పుడు రోడ్లు పడతా ఉన్నాయని చెప్పి తెలియజేస్తాం. కదండి.
వర్మ గారి నాయకత్వం.